గొప్పింటి కోడళ్ళు పార్ట్ ఫోర్. మరుసటి రోజు విమల అత్త సత్యవతి దగ్గరికి వెళ్ళి, మీరు చేసిన దానికి చాలా ధన్యవాదాలత్తయ్యగారు అంటుంది. అప్పుడు సత్యవతి, నిజానికి నువ్వే నన్ను క్షమించాలమ్మా విమల. ఇంటికి కొత్త కోడలొచ్చింది అన్న విషయమే మర్చిపోయాను. నిన్ను పట్టించుకోలేదు. మరేం పర్వాలేదత్తయ్యా, ఇందులో మీ తప్పేం లేదులెండి. మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్న కొడుకు కోడల్ని ఇల్లు వదిలి పొమ్మనకుండా కనీసం ఇంట్లోనే ఉండండి అన్నారు. అదే పదివేలు. నిజానికి నిన్ను పట్టించుకోకపోవడానికి అది కారణం కాదమ్మా విమల. ఈ ఇంటికి మొదటిసారి పెద్ద కోడలొచ్చినప్పుడు ఈ ఇంట్లో ఉన్నవాళ్ళు అందర్నీ ఒక దారిన పెట్టమని తనకు చెప్పాను. కాని తనేమో తన స్వార్థం కోసం అందరినీ ఒక దారిలో పెట్టడం కాకుండా ఇంకా వాళ్ళు తప్పుడు దారిలో వెళ్ళడానికి ప్రోత్సహించింది. ఇంకా వ్యాపారాల మీద వచ్చే డబ్బు మొత్తాన్ని తన ఆధీనంలో పెట్టుకుంది. తర్వాత నన్ను ఇంట్లో పనిదానిలా మార్చేసింది. దాంతో నాకు ఇంటి కోడళ్ళు ఇల్లు చక్కబెడతారు, ఇంట్లో వాళ్ళని దారిలో పెడతారు అన్న నమ్మకం పోయిందమ్మా అని తన బాధనంతా వెళ్ళగక్కుతుంది సత్యవతి. విమలకు విషయం మొత్తం అర్థమయ్యి సత్యవతితో ఇలా అంటుంది. అత్తమ్మా, నాకు విషయం మొత్తం అర్థమైంది. ఇంక మీరు నిశ్చింతగా ఉండండి, నేను చూసుకుంటా. ఆ సుమ మామూల్ది కాదు, తనతో కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా. అలాగే అత్తయ్య, నేను చూసుకుంటా. తనకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసండి అని చెప్పి విమల అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఇంకోవైపు సుమ తనకు జరిగిన దానికి విమల మీద ఎలా ప్రతీకారం తీర్చుకోవాలా, తనని ఎలా ఇరికించాలా అని ఆలోచించసాగింది. ఇలా కొద్ది రోజులు గడుస్తూ ఉండగా విమల పనివాళ్లందర్నీ పిలిచి, ఈ నెల వచ్చే మొత్తం డబ్బులు తీసుకుని నాకివ్వండి అంటుంది. దానికి పనివాళ్లు, గత కొద్ది నెలలుగా సుమా అమ్మగారికే మొత్తం డబ్బులు తీసుకుని వచ్చి ఇస్తున్నామమ్మా, ఇప్పుడు మీరడిగితే అని నసగసాగారు. అప్పుడు విమల, ఇక నుంచి నాకివ్వండి. ఏం, నేను కూడా ఈ ఇంటి కోడల్నే కదా, ఆవిడకిచ్చిన గౌరవం నాకివ్వరా అని అడుగుతుంది. దాంతో ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక సరే అమ్మగారు అని చెప్పి వెళ్ళిపోతారు. కొద్ది రోజులు గడిచాక పనివాళ్లు మొత్తం డబ్బులన్నీ తీసుకొచ్చి విమలాకిచ్చారు. విమల ఆ డబ్బుని తన గదిలో దాచిపెట్టింది. నెల గడుస్తున్నా కూడా పనివాళ్ళెవ్వరూ కూడా తనకి ఆ నెల రావాల్సిన డబ్బులు ఇవ్వకపోవడంతో చేతిలో చిల్లి గవ్వలేక సుమా అల్లాడిపోతూ ఉంది. ఇంకా ఆగలేక పనివాళ్లందర్నీ పిలిచి, ఈ నెల ఇంకా డబ్బులెందుకు తీసుకురాలేదు అని అడుగుతుంది. అప్పుడు పనివాళ్లు, ఈ నెల నుంచి మొత్తం డబ్బులన్నీ చిన్నమ్మగారు తనకివ్వమన్నారు, అందువల్ల ఆవిడకిచ్చాము అని చెప్తారు. అప్పటికే ఆవేశంతో రగిలిపోతున్న సుమ వెంటనే కోపంతో విమల దగ్గరికి వెళ్ళి గట్టిగా అరుస్తూ, ఏమే విమల, బయటకు రావే. మొత్తం డబ్బులన్నీ తీసుకుని మొత్తం నీ ఆధీనంలో ఉంచుకుని మమ్మల్నందరినీ నీ కాళ్ల కింద ఉంచుదామనుకుంటున్నావా అంటూ అరవడం మొదలుపెట్టింది. దాంతో అందరూ ఒక్కసారిగా ఎవరి గదుల్లో నుంచి వాళ్లు బయటకొచ్చారు. విమల, సుమ ఇద్దరూ గొడవపడసాగారు. ఇదేమీ అర్థం కాని ధర్మయ్య ఏం జరిగింది అని సత్యవతి వైపు చూస్తాడు. సత్యవతి జరుగుతున్న దానికి నాకు ఏం సంబంధం లేదు అన్నట్లు మూతి విరుస్తుంది. అప్పుడు ధర్మయ్య కోపంతో ఒక్కసారిగా,
ఆపండి! అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మీ ఇద్దరూ ఎందుకు గొడవ పడుతున్నారు?
అప్పుడు విమల, ఏం లేదు మామయ్యగారు, ఈ నెల మన వ్యాపారాలు, పొలాలు, పంటల మీద వచ్చిన మొత్తం డబ్బులు ఈ నెల నుంచి నాకే తెచ్చి ఇవ్వమని చెప్పి వచ్చిన మొత్తాన్ని నేను నా దగ్గరే పెట్టుకున్నాను. దానికే సుమా అక్క వచ్చి నా మీద కేకలు వేస్తున్నారు.
అసలు ఏం జరుగుతుందమ్మా? అసలు మొత్తం డబ్బులు అన్నీ నువ్వు నీ దగ్గర ఎందుకు ఉంచుకున్నావు? అసలు మీరు ఎందుకు డబ్బుల విషయంలో తలదూర్చుతున్నారు?
అదేంటి మామయ్య గారు అలా అంటారు? మరి ఇన్నాళ్ళు సుమాక్క దగ్గర డబ్బులు మొత్తం ఉంచుకుంది. ఇక నుంచి నేను ఆ డబ్బులు తీసుకున్నాను, తప్పేముంది? ధర్మయ్యకు అప్పుడు విషయం అర్థమైంది. సుమా ఇన్నాళ్ళు డబ్బులు తన వద్ద ఉంచుకుంది. ఆ విషయం నాకు అర్థమవ్వడానికి చిన్న కోడలు తెలివిగా ఇలా ప్రవర్తించింది అని. అంతేకాకుండా నేను నా కొడుకులు ఎంత చవటల్లా తయారయ్యామో ఏంటో, ఇంటి విషయాలు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో ఆ క్షణం ధర్మయ్యకు అర్థమైంది. అప్పుడు ధర్మయ్య సుమాని చూస్తూ
ఇన్నాళ్లుగా నువ్వు తీసుకుంటున్న సొమ్ము మొత్తం మన లెక్కలు చూసే గుమస్తాకు అప్పజెప్పమ్మా. అలాగే ఇక నుంచి ఇంట్లో ఎవరికి ఏమి కావాలన్నా మీ అత్తయ్యని అడగండి. ఆవిడ గుమస్తాని అడిగి మీకు ఎంత కావాలో ఏమి కావాలో అది ఇస్తుంది.
అని అంటాడు. అప్పుడు విమల నవ్వుతూ, మీరు భలే చెప్పారు మామయ్య. ఇన్నాళ్ళు తీసుకున్న డబ్బు సుమా అక్క తన పుట్టింటికి పంపించేస్తూ ఉంది. తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు అంటుంది వెటకారంగా. ధర్మయ్య ఆశ్చర్యంగా చూస్తాడు. ఏమిటమ్మా విమల నువ్వు మాట్లాడేది? తన పుట్టింటికి డబ్బులు పంపించడమేంటి? అత్తయ్యా, అసలు ఏం జరిగిందంటే, ఈవిడ పెద్ద జమీందారు కుటుంబానికి చెందిందే కావచ్చు, కాని వాళ్ళు ఆర్థికంగా చితికిపోయారు. తన తండ్రికి ఉన్న దురలవాట్ల వల్ల అప్పులు పాలయ్యారు. అప్పుడే మీ అబ్బాయికి మీరు పెళ్లి సంబంధాలు చూడ్డంతో ఆ మధ్యవర్తితో కలిసి పన్నాగం పన్ని పెళ్లి చేశారు. ఆ తర్వాత ఈ ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఉంటూ నిర్లక్ష్యంగా ఉండడంతో తన పని చాలా సులభమైపోయింది. ఇదంతా నాకు నిన్న బజార్లో తన బంధువుతో కలిసి సుమక్క మాట్లాడుతూ ఉంటే అర్థమైంది.
అని మొత్తం వివరిస్తుంది. అందరూ ఒకరివైపు ఒకరు తెల్లమొహాలు వేస్తూ చూస్తూ ఉండిపోతారు. అప్పుడు ధర్మయ్య ఇంటిని ప్రక్షాళన చేయాల్సిన సమయం ఆసన్నమయ్యింది అని తలచి, సరే అయిపోయిందేదో అయిపోయింది, ఇక నుంచి పొలాలు పంటలు అన్నీ నువ్వు చూసుకోరా పెద్దోడా, వ్యాపారాలన్నీ నువ్వు చూసుకోరా చిన్నోడా, ఇంటికి కావలసినవన్నీ ఇక నుంచి మీ ముగ్గురూ చూసుకోండి అని చెప్తూ,
చూడమ్మా సుమా, నిన్ను కూతురులానే చూసుకున్నాం కదమ్మా. ఇలా మా ఇంట్లో ఒక సమస్య ఉంది అని చెప్తే ఏదో ఒకటి చేసి ఆ సమస్యకు పరిష్కారం చెప్పేవాళ్లం కదా. దానికి ఇలా ఇంట్లో వాళ్ళని మోసం చేయాల్సిన అవసరం లేదు కదా.
నన్ను క్షమించండి మావయ్య, ఏం చెయ్యాలో తెలియక ఇలా చేశాను, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అని సుమ ధర్మయ్య కాళ్లమీద పడుతుంది.
పెద్దోడా, మీ మామగారి ఇంటికి వెళ్ళి వాళ్లకు ఏం కావాలో అది చూడు. అక్కడ సమస్య ఏమిటో దానికి పరిష్కారమేమిటో చూడు.
సత్యవతి విమల దగ్గరికి వచ్చి, ఇప్పుడు ఇల్లు ఇల్లులా ఉంది తల్లి. నేను ఇన్నాళ్లు కోరుకున్నది ఇదే. నీకు ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? ఒక్కరోజుతో మొత్తం అందర్నీ గాడిలో పెట్టావు. ఏదో నాకు తోచింది నేను చేశానత్తయ్యా. అది ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది అనుకోలేదు. ఏదైనా అంతా మంచికే. ఈరోజు నేను సంతోషంగా నిద్రపోతాను అని సత్యవతి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ నేను సరైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అని విమలాని చూస్తూ మురిసిపోతాడు. ఇది ఈ గొప్పింటి జమిందారీ కోడళ్ల కథ.
ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. మా కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.